భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో 4,600 మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ కార్డులు జారీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. త్వరలోనే అన్ని రకాల పెన్షన్లు మంజూరవుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని తెలిపారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ పూర్తి చేయడం సంతోషకరమన్నారు కూనంనేని సాంబశివరావు.
వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అటు కొత్తగూడెంలోను ఇప్పుడు పాల్వంచలోను జరుగుతూ ఉంది. దాదాపు 4600 నియోజకవర్గంగా పంపిణీ జరిగింది. ఇవాళ ఇక్కడ పాల్వంచకి సంబంధించి 1700 పైగా ఈ పంపిణీ జరుగుతూ ఉంది. అలాగే పేర్లు అంటే పుట్టిన పిల్లలు ఇటువంటి కొత్త చేర్పింపులకు సంబంధించి 3800 పాల్వంచలో, 3000 పైచిలుకు కొత్తగూడెంలో, అంటే 7-8 వేల మంది పేర్లు కొత్తగా నమోదయ్యాయి. అందులో